అందరికి నమస్కారం. మీ పూట అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వన్ టైం ఈ శారీ మీరు తీసుకున్నారు అంటే ఇక బేలా శారీస్కి బాయ్ బాయ్ చెప్పేస్తారు. అంత బ్యూటిఫుల్ శారీస్ అండి. ఆయిషా వాడివి ప్యూర్ జార్జెట్స్ వస్తాయి అండ్ వెరీ లైట్ వెయిట్ అండి. ఒక ఫింగర్ రింగ్లోంచి కూడా శారీ వచ్చేసిద్ది, అంత లైట్ వెయిట్ అయితే ఉంటుంది అనమాట శారీస్ అనేవి. సో ఓన్లీ వైట్ బేస్ మీదే ఉన్నాయండి. ఇందులో కలర్ ఆప్షన్స్ ఏమీ లేవండి, జస్ట్ వైట్ బేస్ మీదే ఉన్నాయి. శారీ అంతా కూడా మనకి ఇలా డిజిటల్ లుక్ అయితే వస్తుంది. చక్కగా మనకు ఒక ఫింగర్ రింగ్ లోంచి వచ్చేసిద్దండి శారీ అనేది. బ్లౌజ్ రన్నింగ్ లోనే ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్ పర్పస్కి మాత్రమే బార్డర్ వస్తుంది. సో శారీ ఓవరాల్ లుక్ వచ్చి ఇది ఎంత బాగుంటుందండి. So each one sari just for four fifty rupees అండి. బేలా శారీస్ కూడా మర్చిపోతారండి, నేను హామీ ఇస్తున్నాను, బేలా శారీస్ కూడా తీసుకోరు. ప్యూర్ బ్రాండెడ్ అండి, ఆయిషా బ్రాండెడ్ శారీస్ వైట్లోనే మనకి దొరికినాయి. బేలా ట్రై చేస్తే బేలా రేట్ పెరిగిందండి. సో డ్యామేజ్ శారీసే ప్రజెంట్ చాలా రేట్ ఉండే అనమాట. ఇది నెక్కకేమో ఒక సింగిల్ ఫ్లవర్ ఇచ్చారు, ఇవేమో హ్యాండ్స్కి ఇచ్చారండి. సో బేలా శారీస్ రేట్ అనేది పెరిగిందండి. సో అందుకని చెప్పేసి మనకి ఈ శారీస్ అనేది తీసుకురావడం జరిగింది విత్ మన white and very light weight. Just ఇదిగోండి ఇట్లా ఫింగర్లోంచి రింగ్లోంచి వచ్చేసిద్దండి శారీ అంతా, అంత హెవీ క్వాలిటీ ఉందన్నమాట. అండ్ వెరీ సాఫ్ట్ అండి, సూపర్గా ఉంటుంది సాఫ్ట్, చాలా సాఫ్ట్ అండి. ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ అదిరిపోయింది క్వాలిటీ అయితే మాత్రం. ఎందుకంటే మీకు చెప్పాలి తెలియాలి, చాలా సాఫ్ట్ ఉంది శారీ. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం టూ గుడ్ అండి, టూ గుడ్ అండి. సో ఇది శారీ, సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అండ్ వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. ఫుల్ వాష్, బంటకేసి బాధ అండి, చీర చెక్కు చెదరదు. So only four fifty rupees. ఇది వచ్చేటప్పటికి మీకు ప్యూర్ అండి, మనకి డిజిటల్ వస్తుంది, మోస్ట్ జార్జెట్ అంటే మీకు మ్యాష్ మెలోలోనే మోస్ట్ georgette with satin border. So ఇది కూడా ఈ ప్రైస్కి అయితే పెట్టడం జరిగింది అండ్ వెరీ రీజనబుల్ అండి, don't miss it అండి. ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీకి సేల్ చేసిన శారీస్ అనమాట మనం. సో ఒకటి రెండు చీరలు ఉన్నాయి కదా, క్లియరెన్స్లో పెట్టేస్తున్నాము, just for four fifty rupees అండి. అండ్ వైట్ కలర్ అండి, మీకు గ్రే కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చరికి off white with satin border, grey colour blouse అయితే ఇచ్చారు. Just four fifty rupees, only four fifty అండి. అసలు డైలీ వాళ్ళకైతే పండగే, నేను చెప్పాను కదా ఫింగర్లోంచి వచ్చేసిద్దని. ఈ శారీసే చాలా ఎక్స్పెన్సివ్ అండి క్వాలిటీ, మీరు నమ్మరండి. దీనికి చిన్న అంగురు లేస్ కానీ ఏదైనా ఒక లేస్ లాగా ఇచ్చి ఈ చీర చాలా ప్రైస్ అయితే సేల్ చేస్తారు. సో ఇలా వస్తాయండి మీకు ఫ్లవర్స్. కావాలి అంటే ఇది కూడా మీరు సెర్చ్ చేయండి, ఫింగర్లోంచి వచ్చేసిద్ది ఈ శారీ కూడా. సో ఇది ఏంటంటే నేను మడత వేయకుండా ఓపెన్గా ఉన్నాను, బేల్ అంతా ఓపెన్ అయిపోయింది. సరే వీడియో పెట్టేస్తున్నాను ఇవి నేను. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. సో వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. ఇదిగోండి దీనికి ఎక్కడో ఇది ప్రింటే కానీ జస్ట్ ఏదో ప్రింట్ కొంచెం ఎక్కువైంది. అసలు బేలా చీరలు ఎందుకండి, బేలా చీరలే తీసుకోరండి. ఇది కనుక తీసుకున్న వాళ్ళు బేలా చీరలే తీసుకోరండి, నాది హామీ అండి. ఎంత ఎక్స్పెన్సివ్ అండి శారీ క్వాలిటీ ఎంత బాగుందో. పేస్టల్ కలర్ అండి, గ్రే కలర్లోనే పేస్టల్. కావాలి అంటే ఇది కూడా మీరు చక్కగా ఫింగర్లోంచి లాగొచ్చు. అండ్ వెరీ లైట్ వెయిట్ వస్తుందండి శారీ వచ్చేటికి, అండ్ వెరీ లైట్ వెయిట్ వస్తుందండి మీకు శారీ. చాలా బాగుందండి క్లాత్, చాలా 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 బాగుంటుంది క్లాత్. అసలు don't miss it అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు శారీ.
సో చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుంది క్లాత్ మాత్రం. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తాయి. ఈ క్లాత్లో ఉన్న కలర్స్ అంటే వైటేలండి, ఫ్లవర్స్ మారుతూ ఉంటాయి మీకు. సో నేను చూపిస్తాను, ఏది కావాలంటే అది ఫాస్ట్గా తీసుకోండి. Just for four fifty rupees అండి. సో ఇందులోనే blue colour flower, blouse plain అండి. ప్రతిదానికి బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇలా ఇచ్చాడు అనమాట, ఈ కాన్సెప్ట్ ఇచ్చాడు హ్యాండ్స్కి. సో వైట్ మీద మీకు ప్లెయిన్ ఫ్లవర్స్ వచ్చేసరికి ఇలా వస్తాయి. అసలు ఎంత సాఫ్ట్ ఉంది తెలుసా అండి ఫ్యాబ్రిక్, నమ్మ అసలు నమ్మి తీరాలి మీరు, ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి ఇదొకటి జస్ట్ ఇలా చూపించేస్తుంది, అది సేమ్ వేసామమ్మ పక్కన పెట్టేసి. ఏంటంటే ఇవి మనం కలర్స్ అనుకున్నాము, యాక్చువల్గా మనం కలర్స్ వచ్చినాయి అనుకున్నాను, బట్ వైట్స్లో వచ్చేసింది. కలర్స్లో వచ్చి ఉంటే అసలు ఎక్సలెంట్ ఉండేదండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి sari. Just for four fifty rupees, only four fifty అండి. బేలా ఇప్పుడు ఖరీదులే ఎనిమిది వందలు, ఇక సేల్ చేసినప్పుడు ఏ ప్రైస్కి సేల్ చేస్తామో, బట్ ఇవి వెరీ రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేసాయి. అయినా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ. వైట్ అండి, మనకి ప్లేస్ లేదా, దాపడానికి కూడా ప్లేస్ లేదు నాకు. లేదంటే చక్కగా ఏదైనా కలర్స్ వచ్చినప్పుడు పెట్టుకోవచ్చు, కానీ మనకి హోల్డ్ చేయడానికి కూడా మాకు స్పేస్ లేదండి. మాది చాలా చిన్న హౌస్, నేను చెప్తాను కదా, చాలా చిన్నది, స్పేస్ అనేది లేక అసలు ఎంత మంచి శారీస్ ఈ ప్రైస్కి పెట్టాల్సి వస్తుందండి. Very good quality and pricing also reasonable అండి. Just for four fifty rupees, only four fifty అండి. చూడండి ఇవి టూ పీసెస్ ఉన్నాయి సేమ్. ఎక్స్ట్రాడినరీ శారీస్ అండి, వేరే లెవెల్ ఉండే అండి శారీస్ అనేది, ఎక్స్ట్రాడినరీ ఉండే. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Just for four fifty rupees అండి. అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. అసలు ఇది చూడండి, రఫ్ అండ్ టఫ్ వాడేసినా కూడా చీర చెక్కు చెదరదండి, అదిరిపోయింది క్వాలిటీ. మంచి పింకిష్ లావెండర్ అండి, పింక్ కలర్లోనే ఒక డిఫరెంట్ షేడ్. ఇదిగోండి ఇది ఎంత బాగుందండి శారీ. ఒక్కసారి మీరు శారీ లుక్ చూడండి ఎంత బాగుంది అసలు. బ్యూటిఫుల్ శారీస్ అండి, మళ్ళీ మళ్ళీ రావు మాకు కూడా, మేము కూడా ఇవ్వలేము. కేవలం అండి నేను నిజంగా చెప్తున్నాను, కేవలం కొన్న ఖరీదు మీద కూడా పది రూపాయలు తగ్గించే పెడతాను మేము ఈ వీడియో. ఇది మాత్రం వాస్తవం అండి. ఎందుకంటే వైట్ ఏ చిన్న మరక అయినా కూడా ఎందుకు కొరవ కావండి, అందుకే భయం అనమాట. సో కొంచెం మీరు కూడా వైట్ అనేసరికి కొంచెం మనం జాగ్రత్తగా యూస్ చేసుకుంటాం కాబట్టి కొంచెం చూసుకుని యూస్ చేసుకోండి. బట్ క్వాలిటీ విషయంలో మాత్రం అసలు రాజీ పడద్దండి. ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్, బెస్ట్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంది. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ వస్తుంది, ఎక్స్పెన్సివ్ క్వాలిటీ అండి, సూపర్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. Just for four fifty rupees, shipping charges అడిషనల్గా ఉంటాయి. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే తీసుకోండి, ఎంతకు మించి బెస్ట్ ప్రైస్ నేను కూడా తెచ్చి ఇవ్వలేను. సో బెస్ట్ ప్రైస్ అనుకుంటే మిస్ అవ్వకుండా తీసుకోండి అంతే. సో don't miss collection అండి. కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. వీటిలో ఏ కావాలంటే అవి ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.